నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
సికింద్రాబాద్ నామాలగుండు అమరావతి గ్రామర్ హైస్కూల్లో గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కె వెంకటేశ్వరరెడ్డి, ప్రసన్నలక్ష్మి, కవితారెడ్డి, వీణారెడ్డి, స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ఇవాళ అమరావతి విద్యా సంస్థల తరపున మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తల్లిదండ్రులకు, విద్యార్థులకు, మిగతా ఉపాధ్యాయ సిబ్బందికి 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో పలు కార్యక్రమాలు నిర్వహించాము. ఇందులో భాగంగా స్వాతంత్ర సమరయోధుల వేషధారణలతో విద్యార్థులు స్కూల్కి వచ్చారు. వాళ్ళ కార్యక్రమాలు తల్లిదండ్రులను చాలా ఆకట్టుకున్నాయి. అదే కాకుండా ఇలాంటి కార్యక్రమాలను ప్రతి సంవత్సరం విద్యార్థుల్లో దేశభక్తి భావన పెంపొందించేందుకు నిర్వహిస్తూ ఉంటాము.